నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో వాసవి క్లబ్ గ్రేటర్ మెట్పల్లి ఆధ్వర్యంలో డాన్ టు డక్స్ కార్యక్రమంలో భాగంగా ఆరాపేట శివాలయం వద్ద విస్తృతంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి, రైతు గౌరవం, పర్యావరణ పరిరక్షణకు ముఖ్యమైన కార్యకలాపాలు చేపట్టారు.
జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్ గ్రేటర్ మెట్పల్లి ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి పరిశీలకులుగా మన అంచూరి శ్రీనివాస్ గారు విచ్చేయడం జరిగింది. మేము మన డాన్ టు డస్క్ కార్యక్రమం అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు వా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థలన్నీ కూడా సేవా కార్యక్రమాలు చేపట్టాలి. ఒకటే రోజు మొత్తం ప్రపంచవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఒక ఒక ఆచారము వాసవి క్లబ్ వస్తూ ఉన్నది. దానిలో భాగంగా ఈరోజు మన మెట్పల్లి పట్టణంలో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి మన ముఖ్య అతిథిగా పరిశీలకులుగా విచ్చేసిన శ్రీనివాస్ గారిని మెట్పల్లి అధ్యక్షులు సన్మానించవలసిందిగా కోరుతున్నాం.